హీరోయిన్ samantha ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ మీడియాలో నిలవడానికి ఆమె ప్రాధాన్యత ఇస్తున్నట్టే కనిపిస్తోంది. naga chaitanyaతో విడాకుల తర్వాత samantha చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. మయోసైటిస్ వ్యాధి కారణంగా కొన్నాళ్లు సినిమాలకు దూరంగా ఉన్నారు samantha. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉన్నారు. పలు కథలు కూడా వింటూ ఉన్నారు samantha. ముఖ్యంగా naga chaitanyaతో విడిపోయిన తర్వాత చాలా కాలం సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ ఉన్నారు ఆమె. ఈ క్రమంలో బాలీవుడ్లోని సీటాడెల్ ఈ వెబ్ సిరీస్లో కూడా నటించారు. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటించారు. తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. హీరో వరుణ్ ధావన్తో ఘాటైన లిప్ లాక్ సన్నివేశాల్లో samantha నటించారు. తన మాజీ భర్త naga chaitanya రెండో పెళ్లి చేసుకున్నారు. ఇటీవల హీరోయిన్ శోభితా ధూళిపాలను ప్రేమించి వివాహం చేసుకున్నారు. దీంతో samantha రెండో పెళ్లిపై అనేక గాసిప్స్ తెర మీదకు వస్తూ ఉన్నాయి. కొద్ది రోజులుగా samantha ఓ స్టార్ దర్శకుడితో రిలేషన్లో ఉందంటూ ప్రచారము జరిగింది. ఆ స్టార్ దర్శకుడు మరెవరో కాదు, రాజు నిడుమోరి. samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కు రాజు నిడుమోరి దర్శకత్వం వహించారు. వీరిద్దరూ చాలా కాలంగా డేటింగ్లో ఉన్నారని తెలుస్తోంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలో వీరిద్దరూ ప్రేమకు బీజం పడినట్టు వార్తలు వచ్చాయి. అయితే రాజు నిడుమోరికి ఇప్పటికే పెళ్ళైంది కూడా. samantha ఈ వార్తలను కొట్టిపడేశారు. ఇందులో ఎలాంటి వాస్తవం లేదనే విషయాన్ని తెలియజేశారు. samantha సన్నిహితులు అలాగే ఆ దర్శకుడు సన్నిహితులు కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. ఇద్దరికీ కూడా ఎలాంటి రిలేషన్ లేదని, మంచి మిత్రులనే విషయాన్ని కూడా తెలియజేశారు. కావాలని కొందరు ఇలాంటి గాసిప్స్ క్రియేట్ చేస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేశారు. అయినా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ వార్తలైతే పెను వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో samantha సోషల్ మీడియా వేదికగా తన రెండో పెళ్లిపై కీలక ప్రకటన చేశారు. రెండో వివాహం గురించి samantha తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ షేర్ చేశారు. 2025 తనకు పెద్దగా కోరికలేమీ లేవని ఆమె తెలియజేశారు. ఇదే సమయంలో రెండో పెళ్లిపై ఆమె స్పందించారు. నమ్మకమైన భాగస్వామితో పాటు పిల్లలు కూడా కావాలని samantha చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో తన నటనను మెరుగుపరుచుకుని ఆదాయం పెంచుకోవాలని తన ఇన్స్టాగ్రామ్లో ఆమె తెలియజేశారు. ప్రస్తుతం samantha రెండో పెళ్లిపై చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఈ పోస్ట్ని చూపిస్తూ అభిమానులు ఖచ్చితంగా వచ్చే ఏడాది samantha వివాహం చేసుకుంటుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. ఇటీవలే naga chaitanya రెండో వివాహం చేసుకున్నారు. ఇద్దరు కూడా విడాకులు తీసుకున్న తర్వాత ఎవరి జీవితం వారు లీడ్ చేస్తున్నారు. ఈ సమయంలో రెండో పెళ్లి చేసుకుంటే తప్పేముందంటూ samantha అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. వచ్చే రోజుల్లో ముఖ్యంగా వచ్చే ఏడాది samantha వివాహం చేసుకుంటే బాగుంటుందని పెద్ద ఎత్తున అభిమానులు కూడా కోరుకుంటున్నారు.